INQUILABTV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్దుల్ రహమాన్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నగరంలో హలీం స్టాల్ ఏర్పాటు కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ అనుమతి ఇప్పిస్తే MIM నాయకులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇప్పించారని చెప్పడం హాస్యాస్పదమని, సంవత్సరాల తరబడి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు గత ఐదు ఆరు సంవత్సరాల నుండి హలీం స్టాల్ గ్రాండ్ హోటల్ ముందు ఎందుకు ఏర్పాటు చేయలేదని, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఏర్పాటు చేస్తే అది ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు చెప్పడం విడ్డూరంగా ఉందని, MIM నాయకులకు జోకుడు రాజకీయాలు ఎక్కువయ్యాయని ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ మహమ్మద్ అమీర్, సిరిపురం నాగప్రసాద్, గాజుల రాజకోటి, రాకేష్, హరీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ పవిత్ర మాసం ఈ నెల పన్నెండు నుంచి ప్రారంభం కాబోతుంది. గత పది సంవత్సరాల రోడ్డు మీద వ్యాపారం చేసుకున్న వ్యాపారులకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు కూడా సహకారం చేయలే. లోకల్ ఉన్న ఎమ్మెల్యే కూడా అప్పుడున్న మాజీ మంత్రి గంగుల కమలాకర్ కానివ్వండి, పేద ప్రజలు ఎంతోమంది రంజాన్ నెలలో హరీస్ వ్యాపారం బిజినెస్ పెట్టుకుంటారని ఎన్నో చోట్లు చూస్తే ఏనాడు కూడా ఈ MIM నాయకులు వాళ్లకు సపోర్ట్ చేయని వాళ్ళు. ఈరోజు పది సంవత్సరం తర్వాత కొత్తగా ఏర్పడిన మన కాంగ్రెస్ ప్రభుత్వం మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకరణ గారి దృష్టికి ఆ వ్యాపారులు వస్తే మా జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు తాజ్ భాయ్ కానివ్వండి, మా మైనార్టీ నాయకులు అందరం కలిసి మంత్రి పొన్నం ప్రభాకరన్ గారి దృష్టికి తీసుకెళ్తే మంత్రి గారు ఎలా మనం మన కాంగ్రెస్ హయాంలో ప్రజలు రోడ్డు మీద వ్యాపారం చేసుకున్నారు ఒకటే నెల మాసం కోసం, అలాని అలా మాదిరిగా బిజినెస్ చేసుకోవాలని కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, టౌన్ ఏసీబీ గారికి మా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకరన్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో అందులో భాగంగా మా కాంగ్రెస్ నాయకులు కూడా అలా కోఆపరేట్ చేయడం జరిగింది. నగర కాంగ్రెస్ అధ్యక్షులు కానివ్వండి, ఇంకా ముఖ్య నాయకులు ఉన్నారు, అందరూ చెరువుతోటి ముఖ్యంగా మంత్రి పొన్నం ప్రభాకరన్ గారు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఈరోజు MIM నాయకులు లోకల్ ఎమ్మెల్యేకు, మేయర్కు, కమిషనర్కు ధన్యవాదాలు చెప్తుర్రు. మేం కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళకు ఒకటే సూటుగా అడుగుతున్నాం, మీరు పది సంవత్సరంలో వాళ్ళతోటి పొత్తు పెట్టుకున్నప్పుడు వాళ్ళకు ఎందుకు మీరు రోడ్డు మీద వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఇప్పించాలి?
ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దని అధికారులను ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు మా ఎమ్మెల్యే ఇప్పించిండు, మేము ఇప్పించినామని ఈ లోకల్ ఎమ్మెల్యేకు మీరు ఎంత దగ్గర కావడానికి ప్రయత్నం చేసినా కూడా ఏమీ కాదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేద ప్రజలకు అండగా ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రాసి పెట్టుకోండి, ఖబర్దార్ బిడ్డ, నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా ముందు ముందు హండ్రెడ్ వందకు వెయ్యి శాతం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న నేతృత్వంలో, మా డిసిసి అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్తన్న గారి నేతృత్వంలో కరీంనగర్ ప్రజలకు ఏ విధంగా మనం సహాయం చేయాలి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా బరబ్బర్ మేము ముందుండి వాళ్ళకి సేవ చేస్తాం అని నేను ఈరోజు సభాముఖంగా మీడియా మిత్రులందరి ముందట చెప్పడం జరుగుతుంది. అలాగే దీనికి సహకరించిన హరీష్ దుకాన్లు పెట్టుకోవడానికి సహకరించిన మంత్రి పొన్నం ప్రభాకరన్న గారికి ఆ దుకాణం యాజమాన్య తరఫున మరియు కాంగ్రెస్ మైనార్టీ పక్షాన, కరీంనగర్ ముస్లిం పక్షాన మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.